మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఎండ్ వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోలో వినాయక చవితి ఎలా జరుపుకున్నానో, ఏవేవి నైవేద్యాలు పెట్టానో చూసేద్దామా? ముందుగా అయితే పీటను పెట్టి దాని మీద అరిటాకును పెట్టాను. ఆ అరిటాకు మీద పావు గ్లాస్ బియ్యం పోసాను. ఈ పీటలు అయితే వెండి పీటలు కాదు, సిల్వర్ కోటింగ్ ఉన్న పీటలు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఇలాంటి పూజలు చేసినప్పుడు ఆ పూజలకి ఇలాంటి పీటలు ఎంతో నిండుతనాన్ని ఇస్తాయి. బియ్యం పోసుకున్న తర్వాత వినాయకుని ప్రతిష్టని పెట్టుకున్నాను. మా వినాయకుడు మీకు ఎలా అనిపిస్తున్నాడు? చూస్తున్నారు కదా, మా చిన్న వినాయకుడి కోసం ఎన్ని నైవేద్యాలు చేశానో. పూజలంటే చాలా ఓపిక ఉండాలి, లేకపోయినా ఓపిక తెచ్చుకోవాలి. భక్తితో ఒక్క పువ్వు పెట్టినా చాలు, కానీ మనకి ఉన్నంతలో దేవుణ్ణి పూజించుకోవాలి. చూసారు కదా ఎన్ని దీపాలు వెలిగించానో. గణనాథుడు, మోదక ప్రియుడు. దీపాలు పెట్టిన తర్వాత నైవేద్యాలు పెట్టడం జరిగింది. తరువాత మన పార్వతీపుత్రుడు పసుపు వినాయకుడిని పెట్టడం జరిగింది. వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన బియ్యం పిండి దీపాన్ని పెట్టాను. చేస్తుంది వినాయకుని పూజ కదా, వెంకటేశ్వర స్వామి దీపం పెడుతుంది ఏంటి అని మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. ఆగండి ఆగండి, క్లియర్ చేస్తాను. వినాయక చవితి శనివారం పడింది కదండి, అందుకే వెంకటేశ్వర స్వామికి దీపం పెట్టాను. నేను ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి ఇలానే దీపం పెడతాను. పిండి దీపం ఎలా చేయాలో ఒక షార్ట్ వీడియో చేశాను. చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా నా ఛానల్ వాయిస్ ఆఫ్ సుశీలో వెళ్ళి చూడండి. ఎన్ని పిండి వంటలు లేదా నైవేద్యాలు చేయలేని వాళ్ళు హారతితో పాటు నానబెట్టిన పెసరపప్పు, బెల్లం చలిమిడి నైవేద్యంగా పెట్టవచ్చు. దీపంలో పచ్చకర్పూరం వేస్తున్నాను, ఎందుకంటే
పచ్చకర్పూరానికి వెంకటేశ్వర స్వామికి సంబంధం ఏమిటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
పాలవెల్లి మా అబ్బాయి కట్టాడు. నాకు మా పిల్లలు ఇలాంటి పూజల టైంలో కొంచెం హెల్ప్ చేస్తారు. మా నాన్న నాకు నేర్పించిందే మా పిల్లలకి నేను నేర్పించాను. ఈ వీడియోలో కనిపిస్తున్నారు కదా, ఈయనే మా నాన్న.
ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన.
మనం ఎర్లీగా లేచి ఒక్కరం నైవేద్యాలైనా పూజ అలంకారాలైనా చేయాలి అంటే టైం సరిపోదు. అందుకే అందరం కలిసి పనులైనా పూజలైనా షేర్ చేసుకొని చేస్తాము. పూజకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి పూజ కథ ప్రారంభం చేశాను.
కథ చదివాను.
తర్వాత పూజని ముగించాము. పూజ అయిపోయింది కదా, వినాయకుడికి వచ్చి విందుని ఆరగించమని చెప్తున్నాను. పూజా విధానంలో ఏమైనా తప్పులుంటే క్షమించండి, నాకు వచ్చిన విధంగా నేను చేస్తున్నాను.
శ్రీ అమ్మయే నమ. కడు కడుపలు పూల ముద్దపప్పును గొరగొర దులిపి కమలకన్ను జయమంగళం నిత్య శుభమంగళం. రెండు కలువల కలమబోసి కలవబోసి మంగళ హారతులు ముందుండ చేసుకొని.
పూజ అయిపోయిన తర్వాత నా ఫ్యామిలీతో ఫోటో అయితే తీసుకున్నాను. ప్రసాదాలు అయితే నా ఫ్యామిలీ మెంబర్స్కి, నైబర్స్కి పంపిస్తున్నాను. మా అత్తమ్మ వాళ్ళకి మాకు బాబా అంటే చాలా ఇష్టం. బాబాని ప్రతిష్ఠ చేసి పదిహేడు సంవత్సరాలు అవుతుంది. సంవత్సరం బాబా గుడి దగ్గర తప్పకుండా వినాయకుడిని పెడతాము. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. ఈ వీడియోలో కనిపిస్తూ అందరినీ బ్లెస్ చేస్తుంది కదా నా తోటికోడలు. వినాయక చవితి రోజు నీలాపనిందలు తగలకుండా అందరూ అక్షింతలు వేసుకోవాలి. వైజాగ్లో వినాయక చవితి రోజు క్లైమేట్ చాలా ప్లెజెంట్గా ఉంది. ఇలాంటి ఫెస్టివల్ టైంలో వర్షం పడితే దేవుడి బ్లెస్సింగ్లా భావిస్తాను. మీరేమంటారు? ఆ ఆడపడుచు అయితే వేరే స్టేట్లో ఉంది. పూజ ఎలా జరిగిందో చూపిస్తున్నాం. ఆడపడుచుతో అయితే ముచ్చట్లు ముగించుకొని దేవుణ్ణి దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాన్ని పంచిపెట్టాము. ఇదిగో అండి, మా ఇంట్లో పూజ అయితే ఈ సంవత్సరం చాలా చక్కగా జరిగింది. లంచ్లోకి అయితే పులిహోర, కలగూర, కొమ్ము శనగలు, మోదక్, ఇంకా స్వీట్స్ ఉన్నాయి. లంచ్ అయితే అయిపోయింది. మా పిల్లలతో కలిసి ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఫొటోస్ అయితే ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను, తప్పకుండా వెళ్ళి చూడండి. సాయంత్రం ఆరులోపు దేవుని పెట్టిన పీటనైతే ఇలా కదుపుకోవాలి. పూజలను చూసి నా ఫ్రెండ్స్, మా నైబర్స్ చాలా ఇన్స్పైర్ అవుతున్నారంట. ఆ మాటలు వినగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈవినింగ్ అయ్యేసరికి మా దగ్గరలో ఉన్న విగ్రహాలను దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. వైజాగ్లో అయితే చాలా విగ్రహాలు పెట్టారు. అందులో బెల్లం వినాయకుడు అయితే చాలా స్పెషల్, న్యూస్లో కూడా వచ్చింది. చూపిద్దామని చాలా అనుకున్నాను, వర్షం కారణం వల్ల అయితే నేను వెళ్ళలేకపోయాను.
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की।
వినాయకుడిని నిమజ్జనానికి అయితే
క్లీన్ చేయండి బాబు అని చెప్తే చూడండి ఎలా కొట్టుకుంటున్నారు.
అంతేనండి వీడియోకి. నా వీడియోని చూసి మీరు ఎంటర్టైన్ అవుతున్నారు అనుకుంటున్నాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్.